Channel. Friends వినిపిస్తుందా? సౌండ్ అయితే వస్తుందా? లైవ్ చేశానని చెప్పాను కదా, బాగా టైం అయిపోయింది, అడ్మిషన్కి బాగా టైం తీసుకున్నాము, ఫోర్ ట్వంటీ అవుతుంది, అందుకే ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేసిన. ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది మొబైల్లో, ప్లస్ ఇంకొకటి డేటా కూడా ఉన్నంత వరకు చేస్తాను. డేటా అయిపోయిందంటే నేను లైట్ తీసుకుంటాను. నోటిఫికేషన్ వచ్చినట్టుంది ఇప్పుడే. ఒక్కసారి అయితే మీరు ఓపెన్ చేసుకొని లైవ్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్.
ఎట్లా వచ్చింది షార్ట్లా?
ఎట్లా క్లోజ్ చేసి ఓపెన్ చేయ మళ్ళీ. ఫ్రెండ్స్ వన్ లైక్ వచ్చింది, స్మార్ట్ పాండు లైక్ చేశాడు, ఎక్కడో లేడు, నా పక్కనే ఉన్నాడు అనమాట. Friends two members watching, two likes.
అది కాదు, రాలేదు.
Close చేసి మళ్ళీ ఓపెన్ చేసి, ఇదిగో వస్తుంది. Friends Shiva bro like done అంట. Shiva bro thank you so much. Six members watching. Golla Ashwini వచ్చింది, హాయ్ అన్నయ్య, హాయ్ సిస్టర్. మేము ఎక్కడో లేము, ఇక్కడే ఉన్నాం College Campus. సక్సెస్ఫుల్గా అడ్మిషన్ కంప్లీట్ అయిపోయింది, వీడియో కూడా తీసాం మొత్తము. వినోద్ ఉసల హాయ్ బ్రదర్ అంటున్నాడు. Hi bro, hi hi hi. Voice వినిపిస్తుందా బ్రో? కొంచెం గట్టిగా అరుస్తున్నాను ఏమనుకోకండి, ఎందుకంటే ఈ క్యాంపస్లో ఒక్క మనిషి లేడు, ఎందుకంటే లాక్డౌన్ కదా. లాక్డౌన్ ఉన్నప్పటి నుంచి మొత్తం బంద్ ఉన్నాయన్నమాట. ఓ కంగ్రాట్స్ బావా, ఓ మిస్టర్ పాండు మీ మరదలు కంగ్రాట్స్ చెప్తుంది.
Thank you.
కొంచెం గట్టిగా మాట్లాడు వినిపించే విధంగా. ఎంతసేపు పట్టుకోవాలి ఇది? చైన్ వస్తుంది నాకు.
పెడదామా? ఇది పెడదామా? చెట్టు కొరికించి
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ట్రైపాడ్ అలాంటివి ఏం లేవు మా దగ్గర.
ఇక్కడ పెట్టి
అటు పో, అటు పోతే ఈడ పెడదాం, నాకు తెలిసి కనిపిస్తుంది.
బ్యాగ్ పెడదాం, లేకుంటే బ్యాగ్ పెడదామా?
పెట్టు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వీడియో క్లియర్గా లేదు బ్రో అంట. It's me Sahasra Gudelli. Oh క్లియర్గా లేదండి, కొంచెం క్లారిటీ పెంచుకోండి మీ మొబైల్లో.
ఇష్టం బాగు
మెగాపిక్సెల్ అది పెంచుకోండి.
నా బట్
Sorry one forty four P అది క్లారిటీ సైజ్ ఉంటుంది కదా, దాన్ని పెంచుకోండి ఫ్రెండ్స్, మీకు క్లారిటీ వస్తుంది. ఇగో దీంట్లో అయితే ఒక్క నిమిషం, నేను వేరే మొబైల్లో చేస్తున్నాను. వన్ ఫార్టీ ఫోర్ పీ ఉంది, ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ పీలో చేస్తున్నా ఫ్రెండ్స్, సెవెన్ ట్వంటీ పీలో చేస్తున్నాను. మీరు క్లారిటీ పెంచుకుంటే మీకు సెవెన్ ట్వంటీ పీలో ప్లే అవుతుంది video. Three sixty four eighty నీ దాని నెట్ ఉంది కదా,
ఉంది,
ఫోర్ ఎయిటీ పీలో పెట్టినా క్లారిటీ వస్తుంది.
వస్తుంది వస్తుంది, మెల్లిగా వస్తుంది, ఎప్పుడు కదా.
కొంచెం స్క్రోల్ అవుతుంది friends. Hi friends, welcome back to our channel. Morning ఒక లైక్ చేసిన, ఈవినింగ్ చెప్పాను కదా, ఎందుకంటే పని అయిపోయే వరకు ఈ టైం అయిందనమాట, చాలా లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి మన గట్కేసర్కి దగ్గరలో సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ అని ఉంది, ఆ కాలేజీలో అనమాట. క్లారిటీ లేదు అన్నయ్య, కొంచెం క్లా వాయిస్ అయితే క్లారిటీ ఉంది కదా,
క్లారిటీ లేదు అన్నయ్య.
ఎందుకంటే నెట్ నుంచి చేస్తున్నాను, వైఫై నుంచి అయితే మనకు క్లారిటీ వచ్చేది లైవ్. అది నువ్వు క్లారిటీ సైజు స్క్రీన్ పైన త్రీ డాట్స్ ఉంటాయి కదా, క్వాలిటీ సైజ్ అనేది మీరు ఇంక్రీజ్ చేసుకోండి, ట్రై చేయండి, వస్తుంది, డెఫినెట్గా వస్తుంది మీ క్లారిటీ.
Voice okay.
Voice okay, ఎందుకంటే గట్టిగా అరుస్తున్నా, వితౌట్ మైక్ అరుస్తున్నా. ఇంట్లో ఉంటే మెల్లగా మాట్లాడేవాడిని, కానీ క్లారిటీ సైజ్ అయితే ఇంట్లో నుంచి అయితే వైఫై నుంచి చేసేవాడిని, క్లియర్గా వస్తుండే. ఇప్పుడు మాత్రము బయట చేస్తున్నాను నెట్ నుంచి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. క్లారిటీ సైజ్ పెంచుకుంటే డెఫినెట్గా క్లారిటీ వస్తుంది మీకు. క్లారిటీ సైజ్ పెంచుకో. కళ్ళు బాగా లాగుతున్నాయి పెట్టుకుంటే. ఎవరైనా మెసేజ్ చేయండి. ఫైవ్ ల్యాక్స్ వచ్చినాయి. ఈ లైవ్ అయితే ఎక్కువసేపు చేసే అవకాశం లేదు, ఆల్మోస్ట్ చేస్తే. Click my D A P. Hi bro, hi mister Nani, Prashanth Nani, hi bro, hi.
ఎవరు
వచ్చింది నీ మెసేజ్ వచ్చింది, చదువుతున్నాను. స్పామ్లోకి అయితే వెళ్ళిపోలేదు.
ఎవరు వాళ్ళు? ప్రశాంత్.
నాని ఫోటోగ్రాఫ్
ఆహా, ఫోటోగ్రాఫరా?
యా ఉంది బ్రో, నీదైతే వెళ్ళిపోలేదు. N S two hundred Karnataka rider అంట, హలో అంటున్నాడు. హలో బ్రో, హలో. ఒక లైక్ ఇచ్చేయండి బ్రో. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు కూడా ఒక వీడియో చేశాను, అది మొత్తం ఎడిటింగ్ చేసి రేపు రిలీజ్ చేస్తాను. లైవ్ చేస్తున్నాను ఈవినింగ్ మొత్తం టూ త్రీ వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయడానికి. అన్ని వీడియో చేసి పెట్టుకుంటాను, డైలీ ఒకటి రిలీజ్ చేస్తాను. Thanks for reply in WhatsApp. Thank you bro, thank you, thank you so much. ఇవ్వాలి కదా వాట్సాప్లో నేను ఇస్తాను చెప్పాను కాబట్టి ఇస్తాను, ఇవ్వకపోతే ఓపెన్గా చెప్పేస్తాను ఇవ్వను అని. వేర్ are you bro అని కర్ణాటక రైడర్ అంటున్నా. I'm from Hyderabad bro, Telangana Hyderabad.
దొరికినాయట నా వాళ్ళకి చాలా మందికి.
Hyderabad plus ఇంకోటి నేను కూడా చూపించుకో.
నేనేం తెలుసు ఇంకా.
He's a smart Pandu vlogs, this boy smart Pandu బాబు. అతను కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాడు, పీజీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, పీజీ ఎంబీఏ చేయడానికి వచ్చాడు.
ఎంబీఏ.
అడ్మిషన్ తీసుకున్నాడు, అడ్మిషన్ అయిపోయింది. Okay, Karnataka rider from Raichur అంట.
I'm from.
Okay, good good bro. Okay, hi from Karnataka rider.
నా నంబర్ నోట్ చేసుకో. నా నంబర్ నోట్ చేసుకున్నావా వినోద్?
నా నంబర్ నోట్ చేసుకున్నావా? బ్రో నోట్ చేసుకున్నాను, వాట్సాప్లో సేవ్ చేసుకున్నాను.
లైవ్ ఎక్కడ చేస్తున్నారు బ్రో?
లైవ్ ఎక్కడ చేస్తున్నావు బ్రో అని click my D A P channel bro అడుగుతున్నాను. లైవ్ వచ్చేసి ఇది నారపల్లి బ్రో. నారపల్లి ఐడియా ఉంది కదా, ఉప్పల్ బోడుప్పల్ దాటిన తర్వాత చెంగిచెర్ల దాటిన తర్వాత నారపల్లి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్ నుంచి రైట్కి ఒక two kilometres one and half kilometre వస్తే సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాలేజ్ ఉందన్నమాట.
Science
Siddhartha college ఉంది.
institute of
ఆ కాలేజ్లో మా పాండు వచ్చిండనమాట ఊరు నుంచి. అతని అడ్మిషన్ కోసం వచ్చాము. అడ్మిషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఇంకా క్లాసెస్ అయితే ఆన్లైన్ జరుగుతాయంట ఇప్పుడు. ఇక ఆల్మోస్ట్ సంక్రాంతి తర్వాత క్లాసెస్ ఓపెన్ అవుతాయి, రెగ్యులర్ రెగ్యులర్ క్లాసెస్. ఇంకా అది బ్రో వచ్చాము, అడ్మిషన్ అయిపోయింది. ఇక్కడ లైవ్ చేయాలనిపించింది ఎందుకో, చల్లగా ఉంది వెదర్. స్కూల్ క్యాంపస్ గ్రౌండ్ చాలా బాగుంది పెద్దగా. How much money come from first payment? ఇంకా నాకు ఫస్ట్ పేమెంట్ రాలే బ్రో, ఇంకా ఫస్ట్ పేమెంట్ రాలేదు, కొంచెం టైం పడుతుంది. ఇగో వెనక చూసుకోండి. హాయ్ పాండు బ్రో అంటున్నాడు click my D A P.
hi.
ఓ హాయ్ చెప్పిండు పాండు. అక్కడ బిల్డింగ్ ఉంది బాగానే పెద్దగా. ఇదంతా క్యాంపస్ గ్రౌండ్ ఏరియా చాలా పెద్దగా ఉంది కాలేజ్ది.
బ్యాక్ కెమెరా పెట్టు, బ్యాక్ కెమెరా పెట్టు.
బ్యాక్ కెమెరా ఉంది.
అవైలబుల్ ఉంది కదా ఆల్రెడీ. బ్యాక్ పెట్టేసి ఇంకా ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఇంకో ఇదంతా వచ్చేసి టెన్నిస్ కోర్ట్ అనుకుంటా. ఇదంతా టెన్నిస్ బ్యాడ్మింటన్ కోర్ట్ ఇది.
ఇక్కడ స్టేజ్
టైల్స్ ఇక్కడ ఇది మొత్తం ఆడిటోరియం ఉన్నట్టుంది. ఇక్కడ అన్ని చైర్స్ అవి పెట్టేసి ఉన్నాయి. ఇది ఆ పక్కన మెకానికల్ ల్యాబ్ ఉంది, ల్యాబ్స్ ఉన్నాయి. బిల్డింగ్ అక్కడ నుంచి వచ్చామన్నమాట. అది బిల్డింగ్ ఉంది. Auto driver journey, hi bro, hi auto driver journey bro, hi hi, how are you. ఇగో ఇదంతా College Campus అనుకుంటా. ఏదైనా events like meetings, farewell party జరిగితే ఇదంతా ఈ గ్రీనరీలో మధ్య టెంట్ అది ఇది వేసేసి ఓపెన్ టాప్గా మంచిగా ఎంజాయ్ చేసుకుంటారు స్టూడెంట్స్.
అది కూడా వీళ్ళ బ్లాకే కావచ్చు కదా.
ఫ్రెండ్స్ ఇంకా చెప్పాలి,
పోయిద్దా వాళ్ళ దగ్గర?
ఏ ఎందుకు అంత దూరం.
ఎట్లా లైవ్ చేస్తున్నా
ఇస్మార్ట్ వినోద్ వ్లాగ్స్ లాగా హండ్రెడ్ కే ఫస్ట్ పేమెంట్ రావాలని కోరుకుంటున్నాను. Thank you so much bro, thank you so much. మీలాగా అందరూ కోరుకుంటే డెఫినెట్గా మనం అనుకున్నది సాధించి తీరుతాం bro. Auto Mahesh, hi Mahesh bro, Mahesh bro. నాకు నేమ్ గుర్తులేదు బ్రో, ఏమనుకోకు, అందుకే నేను డైరెక్ట్ టైటిల్ ఛానల్ నేమ్ చెప్పాను. భవానీ బాయ్ హాయ్ బ్రో అంటున్నారు. హాయ్ అండి, హాయ్. మార్నింగ్ వచ్చారు కదా, మీ నంబర్ కూడా సేవ్ చేసుకున్నాను. మీరు లాస్ట్ టైం నేను పెట్టిన గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేసి మీరు పంపించారు కదా స్క్రీన్ షాట్స్, చూశాను మధ్యాహ్నం. ఇది సౌండ్ వాల్యూమ్ తగ్గించి. ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయండి, ఫ్రెండ్స్ లైక్ చేయండి వీడియోని. ఎవరు వచ్చిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అశ్విని ఉన్నావా? N S two hundred Karnataka rider bro, Vinod Usolla bro, Mahesh bro, Bhavani bye, Shiva bro, అందరూ ఉన్నారు లైవ్లో లైన్లో.
చూస్తున్నావా?
చలో తీసుకో మెల్లగా అటు వెళ్దామా. కాలేజ్ ఫ్రెండ్స్ అయిందా? టీ కాఫీలు తాగిరా? ఏం చేస్తున్నారు? ఇది ఒకటి ఎక్కుదాం, ట్రై చేద్దాం. గుడ్ ఈవినింగ్ టు ఆల్ అంట స్మార్ట్ పాండు అంటుండు. ఓకే ఓకే, గుడ్ ఈవినింగ్ అందరు గుడ్ ఈవినింగ్ చెప్తుండు మన పాండు. ఉండని ఉండని, ఆడ ఫోన్ కూడా ఉంది చూడు. Three members watching friends, two members watching.
వస్తుంది కదా.
మంచిగా ఉంది. నాకు తెలిసి ఇది బాస్కెట్ బాల్ కోర్ట్ లాగా వాడతారా ఏంటి?
ఏది బాస్కెట్ బాల్ ఆడుంది కదా.
జస్ట్ ఇప్పుడే టీ తాగాను. మరి మీరు? నాది లేదు బ్రో, మధ్యాహ్నం లైట్గా లంచ్ చేసుకొని వచ్చినాము, ఇక ఇక్కడనే ఉండవలసి వచ్చింది. ఇంకా ఆకలి అవుతుంది బాగా, ఏదైనా స్నాక్స్ తింటాం బయట, తినేసి చాయ్ తాగుతాము.
అన్నావు కదా.
ఇక్కడ ఏం లేదు తినడానికి కూడా, టూ కిలోమీటర్స్ అవతలకి వెళ్ళాలి.
తీసుకో.
ఇక్కడైతే ఏం లేదు, తాగుతాం, కొద్దిసేపు లైవ్ చేద్దాం అన్నట్టు. మార్నింగ్ మాట ఇచ్చాను కాబట్టి చేస్తానని చెప్పాను కాబట్టి చేస్తున్నాను. నేను మాట ఇచ్చానంటే ఎట్టి పరిస్థితిలో ఏ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కంపల్సరీగా దాన్ని నెరవేర్చుకొని తీరాలని నా మనసంతా అదే ఉంటుంది. అందుకని కంపల్సరీ నేను మాట ఇచ్చినందుకు చేస్తున్నాను డెఫినెట్గా, ఎందుకంటే మార్నింగ్ ఆల్రెడీ చేసిన కదా. సో బయట ఉన్నాము, ఛార్జింగ్ కూడా దగ్గర పడింది. ఓకే, నో ప్రాబ్లం, ఛార్జింగ్ అయి ఉన్నంత వరకు చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం డిఫరెంట్ ప్లేస్లో బయట ఇక ఎండ పడుతుంది. స్పెట్స్ తీసేయాలనా? మంచిగా ఉన్నాయా? వద్దులే, మనకు సెట్ కావు. ఇంకా ఫ్రెండ్స్ ఏంటి సంగతులు? లైట్ ఎండ షాడో ఫేస్ పైన పడేటట్టు పడుతుంది. ఈ షాడోలో కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ జస్ట్ సిక్స్ లైక్సేనా? Three watching, six likes. ఎక్కడ వెళ్ళిపోయారు అందరూ? అయ్యో, ఎవరికి నోటిఫికేషన్ వస్తలేదా ఏంటి? ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ కొట్టని వాళ్ళు ఉంటే లైక్ కొట్టండి, లైక్ కొడితే నోటిఫికేషన్ వస్తుంది. బ్రో రిప్లై ఇస్తున్నాను నేను. N S two hundred Karnataka rider bro reply ఇస్తున్నాను. నాకు ఇంకా పేమెంట్ రాలేదు బ్రో, పేమెంట్ రాలేదు, కొంచెం టైం పడుతుంది. మనం పేమెంట్ సంపాదించే అర్హత పొందాలంటే ఇంక ఎలిజిబిలిటీ కాలేదు, ఇంకొద్దిగా టైం పడుతుంది. డెఫినెట్గా అప్పుడు ఒక వీడియో చేద్దాం మంచిగా. Mahesh bro hi hi. Karnataka rider bro, మీరు రైడింగ్ బాగానే చేస్తున్నారు బ్రో. మొత్తం తిరుగుతున్నారా? ఓన్లీ కర్ణాటక అయినా ఇండియా మొత్తమా బ్రో? ఎలా ఉంది మీ ఛానల్ వ్యూస్ కానీ మీ మీ ఇన్కమ్ కానీ ఎలా ఉంది బ్రో? ఓకేనా? ఓకే మహేష్ బ్రో, ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి. మీ ఛానల్ ఎలా రన్ అవుతుంది బ్రో? మహేష్ బ్రో వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నారా ఏంటి చెప్పండి. మహేష్ బ్రో మీ ఛానల్ ఎలా రన్ అవుతుంది? ఇన్కమ్ ఎంత వస్తుంది మీకు? Income five watching friends, anybody else?
బ్యాక్ కెమెరా పెడతాను ఇంకొద్దిగా, మళ్ళీ ఒకసారి బ్యాక్గ్రౌండ్ అంతా చూద్దాం. ఓకే ఓకే not coming వ్యూసా? N S two hundred Karnataka rider views రావట్లేదంట. చేయండి బ్రో, ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయండి. మీరు వీడియోస్ పెడుతున్నారు, వ్యూస్ రావట్లేదంటే ఏం మిస్టేక్ ఉందో తెలుసుకోండి, కొంచెం డిఫరెంట్గా చేయండి. మిగతా వాళ్ళకన్నా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి. వ్యూస్ రావట్లేదంటే ఎందుకు రావట్లేదు? ఇప్పుడు మీరు ఎప్పుడు పెట్టేలా కాకుండా రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. ప్రతి వీడియో వీడియోకి వేరియేషన్ చూపించండి. మీకు ఎక్కడైతే వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తాయో అది ఫాలో అవ్వండి, అలా ఫాలో అవ్వండి. వీడియోస్ తక్కువ వ్యూస్ తక్కువ వస్తున్నాయంటే సంథింగ్ ఏదో ఉంటుంది, ఏదో మిస్టేక్ ఉంటుంది. అది మనం వెరిఫై చేసుకొని దానికి ఆపోజిట్గా ఇంకా డిఫరెంట్గా ట్రై చేస్తూ వెళ్ళామంటే డెఫినెట్గా వ్యూస్ వస్తాయి. ఫ్రెండ్స్ అన్నయ్యని సపోర్ట్ చేయండి ప్లీజ్ అంటున్నాడు మా brother. Click my D A P channel bro. నన్ను సపోర్ట్ చేయమని అడుగుతున్నాడు నాకు సపోర్ట్గా. Thank you, thank you so much bro, thank you so much. ఎన్ని రోజులకు వస్తున్నాయి నీ మెసేజెస్ అసలు, ఎన్ని లైవ్స్ పెట్టినా పాపం నీ ఛానల్కి అది వీడియోస్కి కాపీరైట్స్ పడడం వల్ల నువ్వు మెసేజ్ పెట్టడానికి ఎలిజిబిలిటీ లేకుండే ఇప్పుడు నీకు వైటీ వాళ్ళు ఇచ్చేసినట్టున్నారు permission. Good good bro, keep it up. నువ్వు కూడా మంచి మంచి వీడియోస్ చెయ్యి, మంచి మంచి వ్యూస్ వస్తాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, చాలా బాగుంటుంది. All the best bro, all the best. Is Vinod Usol అంటారు, ఇస్మార్ట్ వినోద్ వ్లాగ్స్ నంబర్ ఉందా నీ దగ్గర? ఏ నంబర్ చూడాలి బ్రో, నా దగ్గర ఒకటి పాత నంబర్ ఉండే, ఆ నంబర్ వచ్చేసి ఇప్పుడు చేస్తున్నాను కానీ కలవట్లేదు. అక్కడ సిగ్నల్ ఉండదు వాళ్ళ ఊర్లో, వాళ్ళ ఇంట్లో ఏంటంటే అసలు సిగ్నల్ ఉండదు, చేస్తే కూడా కలవట్లేదు. చాలా రోజులు అయింది.